రైతు సోదరులకు నమస్కారం. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకా కొంతమంది రైతులకు చేరడానికి ఆస్కారం ఉంటుంది. ఈరోజు నేను నిచినో కంపెనీకి సంబంధించిన Tychi Akio అనే మందుల గురించి చెప్తాను. ఇవి మా తోటకు స్ప్రే చేస్తున్నా. వీటితో పాటు బయోవిటా అనే మందుని, ఈ మూడు మందులను కలిపి స్ప్రే చేస్తున్నా. వీటిలో మొదటిగా టైచి అనే మందులో వచ్చేసి మనకు టాల్ఫెన్ ఫెరైడ్ అనే మందు ఉంటుంది. ఈ అకియో మందులో వచ్చేసి పిన్ప్రాక్సిమేట్ అనే మందు ఉంటుంది. ఈ టైచి అనే మందుతోని మనకు ఈ ట్రిప్స్ మీద పనిచేస్తుంది. ఈ అకియో అనేది వచ్చేసి ఎటువంటి నల్లి ఉన్నా కానీ ఈ రెండు మందులను కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు నల్లి, తామర పురుగు, దానితో పాటుగా మనం ఈ దోమని కూడా కొంతవరకు ఈ రెండు మందుల ద్వారా మనం నివారించవచ్చు. ఈ రెండు మందులను కలిపి స్ప్రే చేసుకుంటే మనకైతే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. ఈ టైచీతో పాటు అకియో అనే మందులు ఈ ముఖ్యంగా ఏదైతే నల్లి అయితే ఉన్నదో, నల్లి అయితే ఎటువంటి నల్లి అయినా, ఈ మన ఎర్ర నల్లి కానీ, గులాబీ రంగు నల్లి నల్లి కానీ, ఎటువంటి నల్లి అయినా ఈ రెండు మందులతో పాటు మనం సమూలంగా వాటిని మన తోటలలో నివారించవచ్చు. దీనితో పాటుగా ట్రిప్స్ని కూడా, తామర పురుగుని కూడా ఈ రెండు మందులను కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మనం మన తోటలో వాటిని నివారించుకోవచ్చు. వీటిని ఏ విధంగా స్ప్రే చేసుకోవాలంటే రెండు వందల యాభై గల ఎంఎల్ గల ఈ రెండు బాటిళ్ళని మనం సుమారుగా వంద లీటర్ల నీటిలో కలిపి స్ప్రే చేసుకోవాలి. ఈ ముఖ్యంగా మనం మందులను వాటి మోతాదును బట్టి నీటిలో కలిపి పిచికారీ చేసుకోవాలి. ఎక్కువ మందుని తక్కువ నీటిలో కలిపి పిచికారీ చేసుకున్న మన తోటలు పాడవడానికి ఆస్కారం ఉంటుంది. ముఖ్యంగా ఈ పసుపు రంగులో మారడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి. తోట మనం ఎప్పుడైనా సరే ఒకసారి లేబుల్ చూసి స్ప్రే చేసుకోవాలి. ఈ తక్కువ నీటిలో ఎక్కువ మందుని స్ప్రే చేసుకుంటే ఎక్కువ రిజల్ట్ ఉంటుంది అనుకోవడం కూడా అలా ఏముండదు. కాబట్టి మనం తోటలకు మందు స్ప్రే చేసుకునేటప్పుడు నీటి పరిమా పరిమాణం మరి మందులను కలిపే నీటిలో కలిపి పిచికారీ చేసుకునే పరిమాణాన్ని కూడా ఒకసారి తెలుసుకొని స్ప్రే చేసుకుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ఈ రెండు మందులతో పాటు నేను ఈ బయోవిటా అనే మందుని ఈ రెండు మందులతో పాటుగా కలిపి స్ప్రే చేసుకుంటున్నా. ఇది వీటి వీటితో పాటు స్ప్రే చేసుకుంటారా చేసుకోరా అనేది మీ ఇష్టం. నేనైతే నేను స్ప్రే చేసుకుంటున్నా. ఇది ఇది ఎందుకంటే గ్రోత్ కొరకు స్ప్రే చేసుకుంటున్నా. మొక్కకు పోషకాలు అందించి మొక్క సమృద్ధిగా ఉండడానికి ఈ బయోవిటా అనే మందుని స్ప్రే చేసుకుంటున్నా. ఇది వచ్చేసి మనకు సముద్రపు యొక్క నాచు నుండి తయారవుతుంది. ఇది వచ్చేసి ఒక రకమైన ఇది బయోవిటా బాటిల్ని నేను వంద లీటర్ల నీటిలో కలిపి పిచికారీ చేసుకుంటున్నా. ఈ మూడు మందులను మనం కలిపి స్ప్రే చేసుకుంటే మనకు గ్రోత్తో పాటుగా ఈ నల్లి, తామర పురుగు, దోమని కొంతవరకు దోమని మనం తోటలలో నివారించుకోవచ్చు ఈ విధంగా స్ప్రే చేసుకుంటే. ఇప్పుడు నేను ఎందుకు ఈ మూడింటిని స్ప్రే చేస్తున్నా అంటే ఈ సెకండ్ స్టెప్ కొరకు, ఈ రెండవ ఖాతా రావడానికి ఈ మూడు మందులను కొంతవరకు మా తోటలో దోహదపడతాయని ఈ మూడింటిని స్ప్రే చేసుకుంటున్నా. ఎవరైతే మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయలేదో దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ అయితే చేయండి. మనం ఇచ్చే సమాచారం అయితే చాలా జెన్యున్గా ఉంటుంది. అంటే మన కంపెనీ మందు దాన్ని ఏ విధంగా స్ప్రే చేయాలి, ఎంత మోతాదులో స్ప్రే చేయాలి అని ఒకటికి రెండు సార్లు తెలుసుకునే సమాచారం అనేది ఇవ్వడం జరుగుతుంది. Thank you.